Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
నమస్కారం. ఈరోజు మన షమీర్ ఖాన్ ఒకడు, మన మస్తాను, షేక్ అబ్దుల్ మస్తాను, మళ్ళీ వచ్చి ఈయన మైనార్టీ వైసీపీలో ఉన్నాడు సిద్దికు, వాళ్ళు మాట్లాడడం జరిగింది. మన సమీర్ ఖాను మాట్లాడడం జరిగింది మా ఎమ్మెల్యే గురించి. మేము పద్ధతిగా మాట్లాడుతున్నాం. అసలు ఒకటి, సమీర్ ఖాన్, మస్తాన్, మీరు అసలు కావలి గురించి మీకేం సంబంధం? మీరు ఓటర్లా లేదు ఇక్కడ స్థానికులా? అసలు మీరెందుకు మాట్లాడేది మా కావలి గురించి, మా కావలి శాసనసభ్యుల గురించి మీరు మాట్లాడేది ఏంది? షమీర్ ఖాన్, నువ్వు 2008లో నుంచి 2009 దాకా క్రేజీ కార్లో నువ్వు సీట్లు కుట్టుకునేవాడు సమీర్ ఖాన్. ఆ తర్వాత అక్కడ కూడా నువ్వు ఏదో డబ్బులు తీసుకొని గందరగోళం చేస్తే ఆ తన్వి కొడితే అక్కడ వేరే రకంగా పోయి బెంగళూరులో ఏడో బతుకుతా కాఫీ షాపులు పెట్టుకొని బతికేవాడు నువ్వు. అసలు నువ్వు మీరంతా అసలు ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి, మళ్ళీ చంద్రశేఖర్ రెడ్డి, వీళ్ళంతా అసలు ఎందుకు మాట్లాడుతున్నారు? మీరు మా కావలి గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? మా కావల్లో సమస్య అసలు ఏంది మీకు తెలుసా? మీ ఇళ్ళల్లో వచ్చి వీడియోలు తీసి నేను వస్తా, మీ ఇళ్ళల్లో వచ్చి కెమెరాతో నేను సెల్తో వీడియో తీస్తే మేము ఒప్పుకుంటారా? మేము జరిగేది ఒకటే, తప్పుగా అనట్లా, మా ఇళ్ళలో కానీ మా ఏదైనా కానీ వచ్చి మీరు మీ ఇళ్ళల్లో వచ్చి వీడియో తీస్తే మీరు ఒప్పుకుంటారా? అట్లాగే మేము ఒకటి చెప్పాం, కోరి ఉంది, అది ఏమన్నా బిజినెస్ పరంగా ఏదన్నా వచ్చి మీ డ్రైన్ కుమారాలు పంపించారా లేదా? ఎమ్మెల్యే ఎవరు? ప్రతాప్ కుమార్ రెడ్డి. ఆయన ఆడినాడు పాపం తెలీదు, ఆయన స్విచ్ ఆఫ్లు చేసుకొని ఆయన ఏంది ఆయన పెద్ద గౌరవవంతులు అది అంటారు కదా, దమ్ముంటే రమ్మను, వచ్చి కూర్చోమను. మీ అందరి చేత ఎందుకు మాట్లాడేది అంటే కావల్లో ఎవరు వైసీపీ లేదు, ఇంకా కావల్లో వైసీపీ చచ్చిపోయింది కాబట్టి మీరు మీ సహకారం తీసుకొని నెల్లూరులో మాట్లాడుతున్నారు మీరంతా. అసలు మీరు ఎవర్రా స్వామి? అయ్యా సమీర్ ఖాన్, నువ్వు వాళ్ళకి చీటింగ్ చేసి వీళ్ళకి చీటింగ్ చేసి డబరాల్లో చెంచాల్లో ఉండేవాడు నువ్వు. నువ్వు కూడా మా కావ్యకృష్ణ గురించి మాట్లాడుతున్నావే. ఈరోజు నువ్వు మీరంతా రండి, మేము కూడా వస్తాం, కలిసిమెలిసి ఉందాం, చూసుకోండి డెవలపింగ్. కావల్లో 10 సంవత్సరాలు చేసిన ప్రతాప్ కుమార్ రెడ్డి ఏం చేశాడు, 1.5 సంవత్సరంలో కావ్యకృష్ణ ఏం చేశాడు, మీరు చూసుకోండి. ఇవన్నీ వాస్తవాలు చెప్పకుండా అసలు మీరు ఎందుకు మాట్లాడుతున్నారో, అసలు మీరు ఎందుకు రావాలో, అసలు మా కావలి గురించి మీరేంది మాట్లాడేది? ఇక్కడ వైసీపీలో నాయకులు లేరా?
ముస్లిమ్స్ని పెట్టారు, వేరే వాళ్ళ చేత మాట్లాడండి. ఇవన్నీ వద్దు సమీర్ ఖాన్, నీకు గతంలో కూడా చెప్పాం, వచ్చి మాట్లాడావు, అప్పుడు కూడా వార్నింగ్ ఇచ్చాం నీకు, ఏమని తాటా తీస్తామని. నువ్వు రాబల్లా, మేము వస్తున్నాం, మేము వస్తాం, మేము వస్తాం, 2-3 రోజుల్లో వస్తామయ్యా సమీర్ ఖాన్. మస్తాన్ వాడు మస్తాను, వాడు ఒక రౌడీ షీటరు, ఆయన ఒక రౌడీ షీట్. అంత ఇక్కడ రౌడీ షీటర్లతో అయిపోయింది పని, అక్కడ రౌడీ షీటర్లతో మాట్లాడిస్తున్నాడు ప్రతాప్ కుమార్ రెడ్డి. అసలు ప్రతాప్ కుమార్ రెడ్డి ఏడున్నాడు? Phone switch off. సరే, ఆయన పెద్ద మర్యాద మనుషులు అంటుండ్రు చెప్తున్నారు కదా, రమ్మను. మగోడైతే కావల్లో కూర్చొని కావల్లో ప్రెస్ మీటింగ్ ఉన్నాయా, మీరంతా రండి. కావల్లో లేరా వైసీపీ వాళ్ళు? కావల్లో చచ్చిపోయింది వైసీపీ. మీరు ఇక్కడ ఉన్న వాళ్ళంతా కొజ్జాలు కాబట్టి వైసీపీ వాళ్ళు మీరు నెల్లూరు నుంచి మాట్లాడతారు మీరు. ఏ సరే, ఏమన్నా కానీ అయ్యా మేము ఒకటే చెప్తున్నాం, పద్ధతిగా చెప్తున్నాం. మాకు కూడా తెలుసు పౌరుషాలు మాకు కూడా ఉన్నాయి. మీరేం చెప్తున్నారు? మా వాళ్ళ చేత మాట్లాడిస్తున్నారు, మా వాళ్ళ చేత మాట్లాడిస్తున్నారు అని చెప్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, మీరెందుకు అసలు మీరెందుకు పూసుకుంటున్నారు? కావలిలో అభివృద్ధి జరుగుతుందా లేదా వచ్చి మీరు కళ్ళతో చూడండి. మీరు చూసిన తర్వాత మాట్లాడండి. ప్రతాప్ కుమార్ రెడ్డి 10 సంవత్సరాలు ఏం చేశాడు, 1.5 సంవత్సరంలో కావ్యకృష్ణ ఏం చేశాడు మీరు కనుక్కోండి. అంతేగాని సమీర్ ఖాన్, మస్తాన్, మీ ఆయన ఎవరు, సిద్దికు, మీరంతా వచ్చి కళ్ళు ఉండగా మీకు చూడండి వచ్చి పద్ధతిగా చెప్తున్నాం. ఎందుకంటే ప్రెస్ మీట్లో మాట్లాడంటే మాకు కూడా తెలుసు ఎట్లా మాట్లాడాలో, కానీ ప్రెస్ మీట్ అట్లా మాట్లాడకూడదని చెప్పి చెప్తున్నాం. మీ కాడికి వస్తాం మేము, మీరు టోల్గేట్ దాట రాబల్లా, మేమే నెల్లూరుకి వస్తాం, మీ ఇళ్ళ కాడికి వస్తాం, మీ ఇంటికి వచ్చి వీడియో తీస్తాం. నువ్వు ఒప్పుకుంటావా? మీరు ఒప్పుకుంటారా చెప్పండి అయ్యా. మీ ఇళ్ళ కాడ వచ్చి మీరు నిద్రపోతున్నప్పుడు, మీరు ఇళ్ళలో ఉన్నప్పుడు వీడియో తీస్తే మీరు ఒప్పుకుంటారా? జరిగింది అదేగా. 10 సంవత్సరాలు శాసనసభ్యులు చేసిన ప్రతాప్ కుమార్ రెడ్డి, నీకు అసలు జ్ఞానం అనేది ఒకటి ఉందా? మీరేందా పంపించేది? ఆడ అన్యాయం జరుగుతుంది, మైనింగ్ జరుగుతుంది, మైనింగ్ ఆఫీసులు ఉన్నారు, వాళ్ళని పంపించండి. సిగ్గు లేకుండా మన 87 రోజులు కాకాని గోవర్ధన్ రెడ్డి 87 రోజులు జైల్లో ఉండి మళ్ళీ ఆయన చంద్రశేఖర్ అంట, ఆయన వాళ్ళు వచ్చి సిగ్గు లేకుండా మీరు ఖండియాలి. మీరు ప్రతాప్ కుమార్ రెడ్డి ఎట్లా చేస్తావా, నువ్వు ఎట్లా పంపిస్తావా వాళ్ళ ఆస్తుల మీద వాళ్ళ స్థలాల మీద అని చెప్పి మీరు ఖండియాలి. ఖండియకుండా దాని గురించి వచ్చి మీరు మాట్లాడుతున్నారే, అది తప్పా కాదా చెప్పండి. మళ్ళీ ముస్లిమ్స్ వాడెవరు, వాడిని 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 అంటే కావలి నెల్లూరులో, కావల్లో లేరులే వైసీపీ వాళ్ళు, నెల్లూరులో కూడా ఎవరు వైసీపీ వాళ్ళు ఎవరో మన ముస్లిమ్స్లే వాడుకుంటారు మీరు. మీరు ఎందుకు మీకు వాస్తవాలు తెలుసుకోండి. ముస్లిమ్స్ అంటే ఒక ఇమాన్, మీ ఇళ్ళ కాడ వచ్చి నుంచుంటేనే మీరు కోప్పడతారే, వీడియో తీస్తే మీరు ఒప్పుకుంటారా? అది అందుకని ఏమైనా ఉంటే రాండి, లేదంటే మమ్మల్ని పిలవండి, మేము వస్తాం, వాస్తవాలు చెప్తాం భాయ్, వాస్తవాలు చెప్తాం, చూసుకుందాం. అది.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.